నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపాధృతవిగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామి. శ్రీరామకృష్ణ అష్టోత్తరంలో మనం రకరకాల నామాలని చదువుతూ ఉంటాం. దానిలో హేమమృత్తుల్యదర్శినే నమః అన్న ఒక నామం కూడా ఉంది. అంటే బంగారాన్ని మట్టిని ఆయన సమంగా చూశారు, అలా సమంగా చూసిన వాడా నీకు నమస్కారం అని చెప్పి మనం చెప్తాం అన్నమాట. దానిలో ఒక కథ ఉంది. రామకృష్ణులు రకరకాల సాధనలు చేసేటప్పుడు ఆయన ఒకసారి గంగా నది ఒడ్డున నిలబడి ఒక చేతిలో బంగారు నాణేలు లేకపోతే నాణేలు పట్టుకుని, రెండో చేతిలో చిల్లపెంకులు పట్టుకుని, రెండు కూడా గంగా నదిలో విసిరేసి బంగారమే చిల్లపెంకులు, చిల్లపెంకులే బంగారం అన్నారనమాట అని రెండు పడేశారు. పడేయగానే ఆయనకి సమాధి స్థితి కలుగుతుందన్నమాట. ఇటువంటి సాధనలన్నింటిలో కూడా ఏంటంటే ఆయనకి అది అలా చేయగానే సమాధి స్థితి కలిగేది. ఆయన ఎందుకు అలా చేశారు? చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న ఒకటి. తర్వాత ఆ దాన్ని చెప్పే ముందు ఆ కథలో ఒకటి జరుగుతుందన్నమాట. ఏంటంటే ఆయన అలా వెయ్యగానే ఆయనకే భయం వేస్తుందట. రామకృష్ణ పరమహంస మనందరికీ తెలుసు కదా, ఆయన చిన్నపిల్లాడి స్వభావం ఆయనకి. ఆయన భయపడి లక్ష్మీదేవికి ప్రార్థన చేస్తారట, అమ్మ నిన్నేమో నిన్ను గంగా నదిలో పడేశాను, నువ్వు కోపం తెచ్చుకోకు, నువ్వు మళ్ళీ నువ్వు కోపం తెచ్చుకుంటే నా దగ్గర ఏముండదు కదా మళ్ళీ, అందుకని లక్ష్మీదేవికి ప్రార్థన చేస్తారట. ఇది కొంచెం హాస్యంగా కనిపించవచ్చు, కానీ దీనిలో రెండు మూడు విషయాలు మనం ఆలోచించాలి. బంగారానికి ఈ ముఖ్యంగా ఈ ఆధునిక కాలంలో అమితమైన ప్రాధాన్యత. రామకృష్ణులు ఒక మాట చెప్పారు ఏంటంటే, కామకాంచనాలను కనుక మీరు వదిలిపెడితే చాలు అని చెప్పారు. కామకాంచనాలను వదిలిపెట్టిన కామకాంచనాలే మాయ అని చెప్పారు. కామకాంచనాలను వదిలిపెట్టడానికి ఆయన కాంచనం కాంచన త్యాగం దాని గురించి చెప్పారనమాట. మనిషికి అన్నిటికంటే ఎక్కువ కష్టాలు కలిగించేవి ఏమిటి? రెండు, కామం, కాంచనం. దానిలో ఆయన బంగారాన్ని ఇలాగ ఏమంటారు, ఒక గడ్డి పోచలాగా వదిలిపెట్టారు. మనం సాధారణంగా ఏం చేస్తామంటే మనం డబ్బు గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తాం. నిజానికి అసలు డబ్బు గురించి తప్ప ఇంక వేరే ఏమో ఆలోచించమేమో అనిపిస్తుంది.
కానీ డబ్బుకి ఇచ్చే ప్రాధాన్యత అనేది ఎంతవరకు ఆపాలి అని చెప్పి రామకృష్ణ వారు మనకి నేర్పించడం కోసం ఈ పని చేశారనమాట. పోనీ ఆయన డబ్బు సంపాదించలేదా? మనకి విచిత్రమైన విషయం అంటే రామకృష్ణ పరమహంస డబ్బు సంపాదిస్తే కూడబెడతారు, కూడబెట్టి అమ్మవారికి మురుగులు చేయిస్తారు ఆయన, బంగారం మురుగులు. మరి అలా ఎందుకు చేశారు? ఇవి మనకు కనిపించేది ఏంటంటే బంగారంతో తప్పు కాదు, బంగారం వల్ల పొరపాటు లేదు, బంగారం పట్ల మనం చూసే దృష్టితో పొరపాటు. మనం ఏమిటంటే బంగారం అనేది మనకు ఉపయోగపడుతుంది అనుకోకుండా బంగారమే అన్నిటికంటే ముఖ్యమైనది మన జీవితంలో అనుకుంటున్నాం. బంగారం అంటే డబ్బు, లేకపోతే ఆస్తిపాస్తులు, సంపద, ఇంకేమైనా కావచ్చు, అన్నీ. ఆయన మనకి ఆ విషయం చెప్పడం కోసం చెప్పారన్నమాట. ఆయన దీనిలో రెండు మూడు రకరకాల కథలన్నీ ఉన్నాయి. భగవంతుడు నవ్వుతాడు అని చెప్తారు. భగవంతుడు ఎప్పుడు నవ్వుతాడంటే రెండు సందర్భాల్లో భగవంతుడు నవ్వుతాడట. ఏంటంటే వైద్యుడు వచ్చి చెప్తాడట, ఇగోండి రోగి చనిపోవడానికి సిద్ధంగా ఉంటాడు, ఇంకా అయిపోయింది, ఇంకా కాసేపట్లో ప్రాణం పోతుంది, అబ్బాయి మీరేం కంగారు పడకండి నేను బతికిస్తా కదా అంటాడట. ఎప్పుడైతే వైద్యుడు అలా అంటాడో భగవంతుడు నవ్వుతాడు. ఏంటి నేనేమో కాసేపట్లో ప్రాణం తీసేస్తున్నాను, ఇప్పుడేమో వైద్యుడు ఇట్లా అంటున్నాడు. రెండో సందర్భంలో కూడా భగవంతుడు నవ్వుతాడు. ఏం నవ్వుతాడంటే ఒక భూమికి ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు తాడు పట్టుకుని, ఇగో ఈ భూమి ఇది ఇటు పక్కన ఇది, ఇటు పక్కన అది, ఇది గుర్తు చేసుకుందాం పట్టు అని చెప్పి గోడ కట్టుకుంటాం అన్నాడు. భగవంతుడు ఆ సందర్భంలో కూడా నవ్వుతాడట. ఎందుకు నవ్వుతాడు? ఎందుకంటే ఈ ప్రపంచం అంతా నాది, ఈ భూమి అంతా నాది, అటువంటి దాన్ని మీరు ఒక తాడు పట్టుకొని ఇది నీది నాది అంటున్నారే అని చెప్పి ఆయన నవ్వుతాడు. మనిషికి సంపదల గురించి ఎటువంటి యాటిట్యూడ్ ఉండాలి, అతని ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, తర్వాత మా తాను ధనాన్ని ఎంతవరకు ఉపయోగించాలి, దీని గురించి ఆయన చెప్తారన్నమాట. ఏంటంటే భగవద్గీతలో చెప్తారు, ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయేవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధ. మనకి ఏదైతే మనం స్పర్శ ద్వారా మనం గ్రహిస్తామో అటువంటివన్నీ కూడా వాటికి మొదలు అంతం ఉంటుంది. అది ఈ రోజున కాకపోతే రేపు పోతాయి. మనకు బాహ్యంగా కనిపించే ప్రపంచం అంతా డబ్బుతో తయారైన ప్రపంచం.
ఈ డబ్బుతో తయారైన ప్రపంచం అనేది అంటే దాంతో మనకు కలిగే ఆనందం అనేది ఆద్యంతవంతః, దానికి మొదలు చివర ఉంటుంది. మనం బజార్ వెళ్ళి ఒక సెల్ ఫోన్ కనుక కొంటే, సెల్ ఫోన్ కొని చేతిలో పట్టుకోగానే తెలుసు ఒక రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత ఇది పగిలిపోతుందని. కానీ మనం షాపులో ఉన్నప్పుడు అది కొని చేతిలో పట్టుకున్నప్పుడు ఇది పగిలిపోతుంది, పగిలిపోతే అది దాని రూపం ఎట్లా ఉంటుందని మనం ఊహించం. కానీ ఎవరైతే కనుక ఆ విధమైన ఏమంటారు, ఇది ఒక రోజున అంతమైపోతుంది అన్న స్పృహ కలిగి ఉంటారో వాళ్ళు నిజంగా ఆనందంగా ఉండగలుగుతారు. మన కష్టాలకు కారణం ఏంటి? సెల్ ఫోన్ పగిలిపోతే ఏడవడం మొదలు పెడతాం. సెల్ ఫోన్ పగిలిపోతుంది, అది అందరికీ తెలుసు. సెల్ ఫోన్ అనేది ఈరోజు కాకపోతే రేపు పగిలిపోతుంది, అంతే. అది అది అర్థం చేసుకున్నప్పుడు మనం ఏమిటంటే రామకృష్ణుల వారు చెప్పిన బోధనలో మనకి అర్థమవుతుంది ఏంటంటే హేమ మృత్తుల్యదర్శిని, ఇది దానికి దీనికి ఏమీ తేడా లేదు. చా మనకి తెలుగులో చెప్తుంటారు, బంగారం కనుక నువ్వు సంపాదిస్తే బాగానే ఉంది కానీ బంగారం తినలేవు కదా నువ్వు అంటారు. బంగారం మనం తినలేము, దానికి వాల్యూ ఉంది కాదంటలేదు, అది పాడైపోదు, బహుశా నువ్వు తగలబెట్టినా కూడా పాడైపోదు నిజమే. కానీ నిజంగా అది ఒక నాలుగు కేజీలు నీ చేతిలో పట్టుకుని బయలుదేరితే దేశం మీద దానివల్ల నీకు ప్రయోజనం ఏమి లేదు. నువ్వు బహుశా బజార్ తీసుకెళ్ళి నేను బ్రిక్ ఒకటి ఉంది నా దగ్గర నేను అమ్ముతానంటే కొనేవాడు కూడా ఉండడు దాన్ని. కాబట్టి మనిషి తన జీవితంలో ఏ విషయానికి ఎంత విలువ ఇవ్వాలి అన్నది నేర్పించడం కోసం ఈయన రామకృష్ణ పరమహంస ఇది చేశారనమాట. ప్రపంచంలో జీవించేటప్పుడు ఏది ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి, దాన్ని ఏది ఎక్కడ ఉండాలో అది అక్కడ ఉండాలి, అంతకు మించి దాటకూడదు. అది మనకి యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. ఎంత మోడరేషన్, దానికి ఇంగ్లీష్లో చాలా మంచి మాట మోడరేషన్. ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి, అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. రామకృష్ణ పరమహంస ఈ చెప్పిన ఈ ఆయన జీవితంలో ఆయన చేసి చూపించారు ఇవన్నీ కూడా, కేవలం ఇదే కాదు. తర్వాత మనకి ఇంకొక ఉదంతం కూడా మనకి తెలుసు. ఏంటంటే రాధాకాంతాలయంలో చోరీ జరుగుతుంది. ఎవరో వచ్చి రాధాకాంతాలయంలో నగలన్నీ పట్టుకుపోతారు. పట్టుకుపోతే అప్పుడు రామకృష్ణుడు మధురనాథ్ బిశ్వాస్ ఇద్దరు వెళ్ళి ఆ గుడి ముందు నిలబడతారు.
నిలబడితే అప్పుడు మధురనాథ్ అంటాడనమాట, నువ్వేం దేవుడు అయ్యా బాబు, నువ్వు నగలెత్తుకు పోతుంటే రక్షించుకోలేకపోయావు, నువ్వేం దేవుడు అంటాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస చివాట్లు పెడతారనమాట, ఏంటి మధుర ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు బంగారం ఇదంతా తీసుకొచ్చి ఆయనకేమో అలంకారం చేశావు, అలంకారం చేసి నేను చేశాను నేను చేశాను అనుకుంటున్నావు, నీకు అది బంగారం అయి ఉండొచ్చు కానీ ఆయనకి అదేం లెక్కలేదు, సాక్షాత్ లక్ష్మీదేవే ఆయన భార్య కింద ఉంది, ఆయనకు నువ్వు పెట్టిన రెండు మూడు చిన్న మూడు చిన్న చిన్న నగలు నువ్వు చూసి ఇదేమిటో నువ్వు పెద్ద కాపాడుకోలేకపోయావు అంటున్నావే, అది ఎంత తప్పు అని చెప్పి ఆయన చెప్తారనమాట. భగవంతుడి స్థాయిలో కనుక మనం ఆలోచించినట్టయితే భగవంతుడికి ఇవేమీ ఇదిగా. చాలా కాలం క్రితం ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. చాలా కాలం క్రితం నాతో పాటు మా నాగిరెడ్డి గారు వచ్చాడు మొదటిసారి ఇక్కడికి, తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరాల్లో. ఆయన తెలియదు రామకృష్ణుడి గురించి ఏమి, ఇక్కడికి తీసుకొచ్చాను. తీసుకొస్తే రామకృష్ణ బొమ్మ చూశాడు. చూసి ఏమండి ఆయన అట్లా పంచి కట్టుకుని కూర్చున్నాడు కదా, ఆయన ఏం చేశాడండి అని అడిగాడు. అడిగితే నాకు తెల్లమొహం వేశాను, నాకేం చెప్పాలో తెలియదు. ముఖ్యంగా ఏంటంటే ఏదో ఒకటి చెప్పచ్చు మనం, కానీ ఏంటంటే ఆయనకు అర్థమయ్యేలాగా చెప్పాలి. చాలా ఆలోచించిన తర్వాత నాకేమనిపించిందంటే, రామకృష్ణుడు చేసిన పనులు ఏంటంటే మనిషి తన జీవితంలో ఎలా జీవించాలి, ఫిజికల్ లెవెల్ ఒకటి, ఆ తర్వాత ఆధ్యాత్మిక స్థాయిలో ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకుని తను ఎలా మసులుకోవాలి, భగవంతుడి వైపు వెళ్ళే మార్గంలో మనిషి ఆ విధంగా వెళ్ళడం కోసం తను ప్రపంచాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఈ ప్రపంచంలో ఏది ముఖ్యం ఏది ముఖ్యం కాదు, ఏది నిజం ఏది నిజం కాదు, ఏది ఈ రోజు ఉంటుంది ఏది రెండు రోజుల తర్వాత పోతుంది అన్నది అర్థం చేసుకోవాలి. అది రామకృష్ణులు కేవలం ఆయన నోటి మాటగా చెప్పడం కాకుండా ఆయన చేసి చూపించారు. హేమమృత్తుల్యదర్శినే అన్నది ఆయన ప్రాక్టీస్ చేసి చూపించారు. మనం బహుశా మనం చేయలేమేమో. ఇప్పుడు ఐదు వందల రూపాయల నోటు తీసుకుని పర్రమని చింపేయని చెప్తే కొంచెం ఆలోచిస్తాం, అది అంత కష్టం. బహుశా ఏమన్నా మన పది మంది నిలబడి చూస్తున్నప్పుడు ఏమన్నా మనం పెద్ద గొప్పగా చింపచ్చేమో, కానీ నిజంగా ఎవరు కనపడినప్పుడు చెయ్యం. రామకృష్ణులు చేసినవన్నీ కూడా ఎవ్వరు చూడనప్పుడు చేసినవి అన్నమాట. ఇదంతా అయిన తర్వాత లాస్ట్ మాట ఏంటంటే, రామకృష్ణుడు కనుక మనం వెళ్ళి ఇప్పుడు ఏమన్నా అర్థించామనుకోండి, స్వామి మాకేమన్నా ఇవ్వు అని అర్థించామనుకోండి, ఆయన మనకి ఇస్తారు. ఎందుకంటే ఆయనకి లెక్కలేదు బంగారం అంటే. మనం వెళ్ళి కనుక ఏమండి నాకు కొంచెం బంగారం ఇవ్వండి అని అడిగితే బంగారం గురించి లెక్కలేని వాడైతే గబుక్కుని మన చేతిలో పెడతాడు, కానీ బంగారం గురించి ఆలోచించేవాడైతే మనకి ఇవ్వడు. ఆ విధంగా చూసినప్పుడు రామకృష్ణుల వారిని మనం ఈ విధంగా ప్రార్థించవచ్చు. అయితే దానికంటే ముఖ్యంగా స్వామి మాకు మోడరేషన్ కావాలి, మాకు యుక్త బుద్ధి కావాలి, మాకు మాకు ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకునే శక్తి కావాలి, వైరాగ్యం కావాలి, ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచడం మాకు తెలియాలి అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. ఈ నాలుగు మాటలతో నేను ముగిస్తాను. మనం ఇప్పుడు మంత్రపుష్పం చేద్దాము. ఓకే, మంత్రపుష్పం చేద్దాము. చేసినప్పుడు మనందరం భక్తులందరూ కూడా అందరూ మంత్రపుష్పం వేద్దాము. అది వేసేటప్పుడు సంకీర్తన చేద్దాము. ఆ సంకీర్తన అంతా అయిపోయిన తర్వాత హారతి ఉంటుంది. అది కూడా చేసిన తర్వాత ఈరోజు కార్యక్రమం పూర్తవుతుంది అంతటితో. ఓం నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపాధృత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామి.